హలో హాయ్ అండి, welcome to Subbu World. ఇప్పుడు మనము కోఫ్తా కర్రీ చేసుకుందాము. చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం మిక్సీ జార్లో ఒక 2 పచ్చిమిర్చిని పెద్దవి ఇట్లా కట్ చేసేసుకొని, కొంచెం అల్లం ముక్క, కొన్ని ఎల్లిపాయలు, 1.5 కప్పు కాబూలీ శనగలు, వీటిని నేను 5 అవర్స్ ముందే నానబెట్టుకున్నాను. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, కొంచెం గరం మసాలా, ధనియాల పొడి, కొంచెం ఒక 2 స్పూన్స్ ధనియాల పొడి, ఒక స్పూన్ కారం, ఒక స్పూను జీలకర్ర. ఇప్పుడు వీటిని ఒక స్పూన్ కారం, ఉప్పు. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టేసుకుందాం. అంతలోపు మనం ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఒక 2 ఇలాచీలు, 2 దాల్చిన చెక్క, కొంచెం లవంగాలు, కొంచెం సాజీరా, మళ్ళీ కొంచెం ఉల్లిగడ్డ, ఒక అల్లం ముక్క, ఒక ఎల్లిపాయలు, ఇవన్నీ వేయించుకున్నాక ఒక హాఫ్ కేజీ టమాటా అవి ఇప్పుడు వేయించేసుకుందాం. వేయించేసుకున్నాక కొంచెం ఉప్పు, కొంచెం జీడిపప్పు, 2 స్పూన్ల ధనియాల పొడి, 1 స్పూన్ కారము వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మెత్తగా అయ్యాయి. ప్లేట్లో తీసుకుందాం. ఇప్పుడు మనం అది చల్లార్చాక మిక్సీ పట్టుకుందాం. అంతసేపు ఇది మిక్సీ పట్టింది ఉంది కదా, అవన్నీ బాల్ చేసుకోవాలి. వీటిని మెల్లమెల్లగా అందులో వేసేసుకొని వేయించుకోవాలి. ఇవి ఒక 2 మినిట్స్ దాకా వాటిని కదిలించకూడదు. తర్వాత మళ్ళీ మెల్లగా తిప్పేసుకోవాలి. వీటిని 5 మినిట్స్ వరకు ఖచ్చితంగా స్లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, లేకపోతే లోపల కుక్ అవ్వదు. అందుకే ఇప్పుడు ఇలా బ్రౌన్ కలర్ రాగానే తీసేసుకోవాలి ఒక్కొక్క ప్లేట్లో. ఇప్పుడు మళ్ళీ వేరే గిన్నెలో పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్, గీ వేసుకొని ఆ మిక్సీ పట్టిన టమాటా గ్రేవీ అంతా ఆ గిన్నెలో వేసేసుకోవాలి. వేసుకున్నాక కొన్ని వాటర్ పోసుకొని దీన్ని ఒక 5 మినిట్స్ వరకు ఉడకనివ్వాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కలుపుకొని ఇప్పుడు ఇందులో మనం వేయించుకున్న బౌల్స్ ఉన్నాయిగా అందులో వేసేసుకోవాలి. వేసుకొని వీటిని ఒక 5 మినిట్స్ వరకు ఉడకనివ్వాలి. అంతే అండి. కొత్తిమీర వేసుకొని కొంచెం లైట్గా పెరుగు వేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా యమ్మీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. టేస్ట్ చేశాను, చాలా బాగుంది. చాలా చాలా బాగా వచ్చింది. ఇది చపాతీలకు కానీ రైస్లకు కానీ బాగుంటుంది. అంతే అండి. Subscribe to my YouTube channel Subbu World. అంతే అండి. బాయ్ అండి. అలాగే మీరు ట్రై చేసి కామెంట్లో చెప్పండి. బాయ్ అండి.